ఉక్రెయిన్ వార్ జోన్లో ఏం జరగకూడదని ప్రపంచం భయపడిందో ఇప్పుడు అదే జరిగేలా కనిపిస్తుంది. ట్రంప్ ఎంట్రీతో శాంతి చర్చలు జోరందుకున్న వేళ యూరప్ పని కట్టుకుని అణు రచ్చ రేపుతోంది. పుతిన్ నుంచి ఉక్రెయిన్ రక్షించేందుకు అవసరమైతే తమ దగ్గరున్న అణ్వస్త్రాలను వాడేందుకు సిద్ధమని ఫ్రాన్స్ ప్రెసిడెంట్ మాక్రాన్ సంచలన ప్రకటన చేశారు. దీనికి కౌంటర్గా దేనికైనా రెడీ అని మాస్కో ప్రకటించింది. ఈ కౌంటర్ వారే యుద్ధ భూమిలో అణు ప్రకంపనలు రేపుతున్నాయి. ఇంతకు చర్చలతో యుద్ధాన్ని ముగించే ప్రయత్నాలు జరుగుతున్న వేళ పని కట్టుకుని అణు ప్రస్తావనలు ఎందుకు చేస్తున్నారు? ఈ పరిణామాలు యుద్ధాన్ని ఎలా మలుపు తిప్పబోతున్నాయి? వాస్టిస్.
మూడేళ్ల యుద్ధం న్యూక్లియర్ వార్గా మారబోతోందా? మాక్రాన్ అణు హామీ మహావిధ్వంసానికి ఆరంభమేనా? భీకర యుద్ధాన్ని ముగించే ఆలోచన యూరప్కు లేదా?
Earlier today, I received an important letter from President Zelensky of Ukraine. The letter reads, Ukraine is ready to come to the negotiating table as soon as possible to bring lasting peace closer. Nobody wants peace more than the Ukrainians, he said. My team and I stand ready to work under President Trump's strong leadership to get a peace that lasts. We do really value how much America has done to help Ukraine maintain its sovereignty and independence. Regarding the agreement on minerals and security, Ukraine is ready to sign it at any time.
ఇటీవల అమెరికన్ కాంగ్రెస్లో తన తొలి ప్రసంగంలో ట్రంప్ చేసిన వ్యాఖ్యలే ఇవి. యుక్రెయిన్ శాశ్వత శాంతిని కోరుకుంటోందని, చర్చలకు సిద్ధంగా ఉందని జెలెన్స్కీ స్పష్టం చేసినట్లు ట్రంప్ ప్రకటించారు. నిజానికి లండన్ భేటీ తర్వాతే జెలెన్స్కీ యూటర్న్ తీసుకున్నారు. అమెరికా సాయం లేకపోతే తాము లేమని వేడుకున్నారు. ట్రంప్తో చర్చలు జరిగిన తీరుపైన పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. తమ దేశ ఖనిజాలను అమెరికా తవ్వుకునేందుకు ఒప్పందానికి సిద్ధమేనన్నారు. ట్రంప్ బలమైన నాయకత్వంలో ముందుకు వెళ్లి రష్యాతో యుద్ధానికి ముగింపు పలికేందుకు వీలైనంత వేగంగా పనిచేస్తామని ప్రకటించారు. కానీ ట్రంప్ మాత్రం రియాక్ట్ అవ్వలేదు. అలాంటిది అమెరికన్ కాంగ్రెస్లో మాత్రం ట్రంప్ పాజిటివ్గా స్పందించారు. దీంతో మూడేళ్ల యుద్ధానికి వీలైనంత త్వరలోనే ముగింపు ఖాయమన్న చర్చ జరిగింది. తీరా అమెరికన్ కాంగ్రెస్లో ప్రకటన తర్వాత యుక్రెయిన్కు షాకుల మీద షాకులివ్వటం మొదలుపెట్టారు. తొలుత మిలిటరీ సాయం నిలిపివేసిన ట్రంప్ తర్వాత యుద్ధంలో కీలకమైన నిఘా సమాచారాన్ని నిలిపివేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. నిఘా సమాచారాన్ని నిలిపివేయాలని అమెరికా తీసుకున్న నిర్ణయంతో రష్యాకు చెందిన వ్యూహాత్మక బాంబర్ విమానాల కదలికలు, విధ్వంసక క్షిపణుల ప్రయోగాలు యుక్రెయిన్కు ఇక తెలిసే అవకాశం ఉండదు. అంతేకాదు, డొనాల్డ్ ట్రంప్ వెంట పర్యటనలో పాల్గొనే నలుగురు సీనియర్ సభ్యులు జెలెన్స్కీ రాజకీయ ప్రత్యర్థులతో రహస్యంగా చర్చలు జరిపినట్టు పొలిటికో పత్రిక వెల్లడించింది. యుక్రెయిన్ విపక్ష నేత యూలియా టైమోషెంకో, మాజీ అధ్యక్షుడు పెట్రో పొరోషెంకోకు చెందిన పార్టీలోని సీనియర్ సభ్యులతో ఈ చర్చలు జరిగినట్టు పొలిటికో పత్రిక తెలిపింది. యుక్రెయిన్లో వెంటనే అధ్యక్ష ఎన్నికలు జరిగే అవకాశంపై చర్చలు జరిగినట్టు ముగ్గురు యుక్రెయిన్ పార్లమెంటు సభ్యులను, అమెరికాకు చెందిన ఓ కీలక విదేశాంగ విధాన నిపుణుడిని ఉటంకిస్తూ పత్రిక పేర్కొంది. ఈ పరిణామాల మధ్య యూరప్ మరోసారి సీన్లోకొచ్చింది. ఆ ఎంట్రీనే మూడేళ్ల సుదీర్ఘ యుద్ధాన్ని అణుయుద్ధం వైపు నెట్టబోతున్నట్టు కనిపిస్తోంది. నిన్న మొన్నటి వరకు అయితే అమెరికా లేదంటే రష్యా అనుకూల దేశాలు అన్నట్లు ఉండేది పరిస్థితే. కానీ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలతో ప్రపంచ దేశాలు అప్రమత్తమవుతున్నాయి. మరీ ముఖ్యంగా యూరప్ పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. ఇప్పటి వరకు రష్యా విరుచుకుపడితే మిత్రదేశం అమెరికా ఆదుకుంటుందన్న ఆశ ఉండేది. ఆ భరోసాతోనే యూరప్ అమెరికా వెంట నడిచేది. ట్రంప్ తీరు చూశాక ఇక మన భద్రత మనమే చూసుకోవాలి అన్న నిర్ణయానికి వచ్చేశాయి యూరప్లోని అధిక దేశాలు. ఎందుకంటే రష్యాను నిలువరించే ఉద్దేశంతో నాటోను బలపరిచాయి. అంతేకాదు, ఆ కూటమిలో భాగస్వాములుగా ఉంటూ భద్రత పొందాయి. కానీ ఇప్పుడు కాలం మారింది. ట్రంప్ అమెరికాయే ముఖ్యం, మీరేమైనా మాకు అనవసరమంటూ తేల్చి చెబుతున్నారు. ఎప్పుడైతే యుక్రెయిన్కు ట్రంప్ హ్యాండిచ్చారో దెబ్బకు సీన్ మారిపోయింది. జెలెన్స్కీ సూచించినట్లుగా యూరప్ ఇప్పుడు తమ భద్రతపై దృష్టి సారిస్తున్నాయి. ముందుగా రష్యాను యుక్రెయిన్ దగ్గరే ఆపితే తమ వరకు రాదన్నది వాటి అభిప్రాయం. మరి పుతిన్కు అక్కడే ఆపాలంటే ఏం చేయాలి? యుక్రెయిన్కు బలమైన మద్దతివ్వాలి. అదే చేయడానికి సిద్ధపడుతున్నాయి. రష్యాతో యూరప్కు పెను ముప్పు పొంచి ఉందని ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ పేర్కొన్నారు. క్రెమ్లిన్ తన అమ్ముల పొదిలోకి వేల సంఖ్యలో ట్యాంకర్లను, వందల సంఖ్యలో యుద్ధ విమానాలను అదనంగా చేరుస్తోందని అన్నారు. బడ్జెట్లో 40% నిధులను రక్షణపైనే మాస్కో ఖర్చు పెడుతోందని ఆరోపించారు. ఈ పరిస్థితుల్లో ప్రేక్షకుడిగా ఉండటం పిచ్చితనమే అవుతుందని, ఆ దేశాన్ని నిలువరించాల్సిన అవసరముందని అన్నారు. ఫ్రాన్స్ తన అణ్వస్త్రాలతో యూరప్ను రక్షించడానికి సిద్ధంగా ఉందని, యుక్రెయిన్ భద్రత కోసం రష్యాను బెదిరించేందుకు అవసరమైతే తన అణ్వాయుధాలను నిరోధంగా వాడేందుకు సిద్ధమని చెప్పారు. అంతేకాదు, యూరప్ భవిష్యత్తును వాషింగ్టన్నో మాస్కోనో నిర్ణయించకూడదన్నారు. యుక్రెయిన్కు యూరప్ దీర్ఘకాలం అండగా నిలవాలని పిలుపునిచ్చారు. అవసరమైతే యూరప్ దళాలను యుక్రెయిన్లో మోహరించాలని పిలుపునిచ్చారు. మాక్రోన్ ఇచ్చిన పిలుపునకు సభ్య దేశాల నుంచి భారీ స్పందన లభించింది. పోలండ్తో పాటు లిథువేనియా, లాత్వియా వంటి పలు బాల్టిక్ దేశాలు ఈ ప్రతిపాదనను గట్టిగా సమర్థించాయి. మరోవైపు ఫ్రాన్స్కున్న అణ్వాయుధ సానుకూలతను యూరప్ భద్రత కోసం ఉపయోగించేందుకు సిద్ధమని జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో కూడా మాక్రోన్ ప్రకటించారు. దీనిపై లోతుగా చర్చ జరగాలని ఈయూ భేటీలో ఆయన పునరుద్ఘాటించారు. విచిత్రం ఏమిటంటే యూరోపియన్ యూనియన్లో అణ్వాయుధాలు ఉన్న ఒకే ఒక్క దేశం ఫ్రాన్స్ మాత్రమే. మిగిలిన ఏ దేశం దగ్గర న్యూక్లియర్ వెపన్స్ లేవు. ఈ క్రమంలోనే రష్యా నుంచి ప్రతిస్పందనొచ్చింది. మాక్రోన్ ప్రతిపాదన అత్యంత ప్రమాదకరమైనదని క్రెమ్లిన్ అధికార ప్రతినిధి పెస్కోవ్ అన్నారు. శాంతి ప్రయత్నాలకు బదులు యుద్ధానికే ఫ్రాన్స్ మొగ్గు చూపుతోందని, యుక్రెయిన్తో తమ యుద్ధం కొనసాగాలనే ఆశిస్తోందన్నారు. ఇందుకు మాక్రోన్ వివాదాస్పద వ్యాఖ్యలే రుజువన్న ఆయన ఫ్రాన్స్ దగ్గర అణ్వాయుధాలుంటే మరి తమ దగ్గర ఉన్నవేంటని ప్రశ్నించారు.
నిజానికి మాక్రాన్ చేసిన ప్రతిపాదన చాలా భయంకరమైనది. రష్యా దగ్గర అణ్వాయుధాలు లేకపోతే మాక్రాన్ ప్రతిపాదన వర్కౌట్ అయ్యే అవకాశాలున్నాయి. కానీ ప్రపంచంలోనే అత్యధికంగా అణ్వస్త్రాలు ఉన్నది రష్యా దగ్గరే. మాస్కో దగ్గర 5889 అణ్వస్త్రాలుంటే అమెరికా దగ్గర ఆ సంఖ్య 5244. ఇక యుక్రెయిన్కు అణుమద్దతు ఇస్తానని చెబుతున్న ఫ్రాన్స్ దగ్గర జస్ట్ 290 అణ్వాయుధాలు మాత్రమే ఉన్నాయి. అలాంటిది వాటిని యుక్రెయిన్కు మద్దతుగా ఉపయోగిస్తామని చెప్పటం హాస్యాస్పదం కాక మరేంటి? పుతిన్ చాలా కాలంగా తనకు తిక్కరేగితే యూరప్ దేశాలపై అణుదాడి చేస్తానని హెచ్చరిస్తూనే ఉన్నారు. ఇలాంటి సమయంలో పని కట్టుకొని అణు ప్రస్తావనలు చేయటం, దానికి యూరప్ దేశాలు జబ్బలు చరుచుకోవటం అంత మంచి పరిణామాలు కావు. మరి ఈ ఎపిసోడ్లో ట్రంప్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.